రాహుల్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చామల కిరణ్ గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, ఈరోజు అర్జున్ పట్ల కమలాపల్లి గ్రామ ప్రజలకు మామూలు పండుగ వాతావరణం కాదు.
జై కాంగ్రెస్.
గత 40 ఏళ్ళ చిరకాల కోరిక వీళ్ళది. గత కొన్ని ప్రభుత్వాలు ఎన్నో ఆశలు చూపించి ఎన్ని రకాల తిరిగి ఎన్నో కాలు బట్టకట్టకుండా అన్ని ఆఫీసుల పంట తిరిగి ఈరోజు ఈ ఘనత సంపాదించుకోవడానికి ముఖ్యంగా మన మాజీ జెడ్పీటీసీ గిరికొండలన్న గారు, ముఖ్యంగా గిరికొండలన్న కనుక దీనికి ప్రత్యేకంగా కొనుక్కోకపోతే మేము కూడా వాస్తవం ఉన్న వాస్తవాలు చెప్పుకోవాలి. దీనికి ఆఫీసులో కానీ ఎంపీ గారు కానీ ప్రతాపన్న కానీ మొత్తం నొక్కి చెప్పింది మాత్రం గిరికొండలరెడ్డికి మరొకసారి కమలాపల్లి అర్జుపల్లి సభలతోని ఆయనకోసారి చాలా సన్మానం చేయాలని మా ప్రత్యేకంగా గుర్తు చేస్తున్నాం. ముఖ్యంగా అర్జున్పట్ల కమలాపల్లి అంటే వాళ్ళ ఊరు చిన్నప్పటి నుంచి జాలపల్లి ఊరు పక్క ఉన్నది కాబట్టి ఆయనకు సొంత ఊరులాగా చూసుకుంటాడు కాబట్టి దానికి నీళ్లు గత ప్రభుత్వం 10 ఏళ్ల నుంచి కూడా నీళ్లు రాకపోతే ఆయన ఒక్కడే ఏకంగా వాళ్ళ అమ్మ కనుక చనిపోకపోతే నీళ్లు ఇప్పటి వరకు ఇంకెప్పుడో ఇంకా పెద్ద పైపు కూడా తీసుకొచ్చే అవకాశం ఉండేది. దానికి చాలా బాధపడుతున్నాము. వాళ్ళ అమ్మ కనుక సర్గీయులు కాకపోతే ఇంకా వేరే విధంగా ఉండేది. ప్రతాపన్న కానీ కొండలన్న కానీ దీనికి ప్రత్యేక మాకు ఇంతవరకు చీరాల మండలం ఉంది కాబట్టి మాకు ఎక్కువ పరిచయం లేక కావచ్చు, ఈ ఊరు ఎక్కువ అభిమానం తెలవకపోవచ్చు, మేము జర ఎక్కువ అన్నంత మాత్రం మేము పని చేయలేకపోయినాం. ఇక నుంచి కొండలన్న కానీ ప్రతాపన్న కానీ వీళ్ళ చేతి వీళ్ళందరూ అట్టడుగులో పనిచేస్తామని చేర్యాల కాంగ్రెస్ పార్టీ తరఫున గుర్తు చేస్తున్నాము. ముఖ్యంగా గత ప్రభుత్వం 10 ఏళ్ల సుంది ఉన్న ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరి గారు ఎమ్మెల్సీ గారు కూడా చేసారు. మరి పోయినసారి 5-6 సార్లు పాలాభిషేకాలు చేశారు ఎమ్మెల్యేకు, సీఎంకు, కేసీఆర్కు. మరి ఇప్పుడు కూడా మొన్న వీళ్ళందరూ మేము తిరుగుతా అంటే కూడా కనీసం ఒక్క కార్యకర్త కూడా రాలేదు. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కలిసి జేఏసీ కలిసి కమలాపల్లి అర్జున్పట్ల పబ్లిక్ కలిసి నీళ్ళ గురించి కావచ్చు, ఈ మండలం గురించి కావచ్చు, ఓన్ డబ్బులు పెట్టుకొని హోటల్లో పొంటి తినుకుంటా లాడ్జీలో కూడా అనుకుంటా వీళ్ళు చేసుకుంటారు తప్ప టీఆర్ఎస్ కార్యకర్తలు మాత్రం ఎవరు కూడా సహకరించలేదు.
ఖచ్చితంగా రెండు గ్రామాల ప్రజలు దీన్ని ఆలోచించి గమనించాలని గుర్తు చేస్తున్నాము. ఏదో రాగానే అభిషేక్ అసెంబ్లీలో తీర్మానం అంటే ఆడ పెట్టింది ఎవరు, మాట్లాడింది ఎవరు, ఆమోదించింది ఎవరు? పలరాజేశ్వరికి ఏ రకంగా మీరు అభిషేకం చేస్తారు, పటాకులు కాలుతారు? కనీసం జరన్న సిగ్గుండాలి. గత ప్రభుత్వం ఇక్కడ మొన్ననే ఉసుక తీసుకుపోయి ఉసుక అమ్మిన టీఆర్ఎస్ ప్రభుత్వము అదైనా గుర్తు చేసుకోవాలి అర్జున్పట్ల ప్రజలు. ప్రతి దానికి ఏది చేసినా డెవలప్మెంట్కి ఆటంకం పడడం, కనీసం అదే పలరాజేశ్వరి పక్క పొంటి కాన్సెన్స్ గిన్ని పొలాలు ఎండిపోతానే మరి ఎట్లా ఎండిపోయింది? కాలువ హరీశ్రావుతో ఫోన్ చేసి మాట్లాడవచ్చు, కనీసం జడ్పీతో కలెక్టర్తో మాట్లాడవచ్చు. ఏది మాట్లాడకుండా ప్రతి దానికి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ఆనవాయితీ అయిపోయింది పాలాభిషేకాలు చేసుడు, పటాకులు కాల్సింది. ఇకనైనా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా, ఎవరు చేస్తుండ్రు, ఎవరికి ఒకరు గుట్టి ఒకరు ముద్దాడడం చాలా సిగ్గుచేటు. ఇకనైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉండి అర్జున్పట్ల కమలాయపల్లి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎంపీటీ సర్పంచ్ గెలిపించాలని ప్రత్యేకంగా గుర్తు చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై.
అర్జునపట్ల మరియు కమలాయపల్లి ఈ రెండు గ్రామాలను గత 40 సంవత్సరముల నుండి మద్దూరు మండలంలోనే కొనసాగడం జరిగింది. ఇక్కడ చేర్యాల నుండి మద్దూరికి పోవాలి ఈ రెండు గ్రామాలు కలిసి, అంటే ఇక్కడ నుంచి సుమారుగా 30 కిలోమీటర్లు పోవాలి. అలాంటిది గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము, దాన్ని అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం గత ఏకదాటిగా 10 ఏళ్ళు పరిపాలించింది. ఆ ఏకదాటిగా 10 ఏళ్ళు పరిపాలించినప్పుడు 10 జిల్లాలను 31, 32 జిల్లాలు చేసినామన్నది ఎన్నో మండలాలను చేసింది. కానీ అంటే ఈ యొక్క చిన్న విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ లోపమా, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి లోపమా, ఇది ఎవరి లోపము? ఈ లోపాన్ని గ్రహించకుండా గత పాలకులు ఇన్నేళ్ల నుండి ఇంతకాలం నుండి ఈ రెండు విలేజ్లను మభ్యపెట్టి మసకబార్చి ఈ రెండు విలేజ్లను అణగారిన వర్గాలను ఎంతో కష్ట నిష్టాలకు గురి చేసి ఇక్కడ నుండి కనీసం ఈ మండలానికి, ఈ ఊరు నుండి మండలానికి బస్సు లేదు.
హలో అన్న అన్న తినరా? సత్యక్కడ తినరా?
అంటే ఈ ఊరి సర్పంచ్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ దీని మీద ఏమాత్రం చొరవ తీసుకోలే.
వస్తారా మరి? వస్తారా? అర్జున్ వస్తారా? అలా ఉంటారు, అలా ఉంటారు, ఉంటారు, అలా ఉంటారు, అలా ఉంటారు, ఇంటికాడ ఉంటారు.
కానీ మేము Environmental Protection Biodiesel Development Organisation of India అంటే అర్జునపట్ల గ్రామస్తులు పూర్తి స్థాయిలో ఒకసారి గౌరవనీయులు జడ్పీటీ అంటే మద్దూరు మండల్ జడ్పీటీసీ గారు, చేర్యాల మండల్ ప్రెసిడెంట్ రవీణ గారు, కొండలన్న గారు వీళ్ళు ఎంతో చొరవ తీసుకొని కొన్ని విషయాలలో మా సంస్థకు కూడా కొన్ని బాధ్యతలు అప్పచెప్పడం వల్ల మేము స్వయంగా మా సంస్థ ద్వారా కమలాయపల్లి వాళ్ళము మేము కలిసి అంటే గ్రామీణ మినిస్టర్ సీతక్క గారి దగ్గరికి మేము స్వయంగా పోయి కలిసి మా సాధక బాధలు అంటే అణగారిన వర్గాలకు ఇక్కడ నుండి మద్దూరు మండలానికి పోవడానికి 30 కిలోమీటర్లు పోవాలక్క అనేది మేము పూర్తిగా ఆమె ముందు ఈ విషయాన్ని పూర్తిగా ముందు పెట్టడం జరిగింది. అట్టి విషయాన్ని గౌరవనీయులు పెద్దలు సీతక్క గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మేము దీన్ని చేర్యాల మండలంలో కలుపుతాం తమ్మి అని చెప్పేసి మేము అక్కడికి పోయినప్పుడు మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదే హామీని పూర్తి స్థాయిలో క్యాబినెట్లో అసెంబ్లీలో దీని మీద చర్చ చేసి దీని మీద తీర్మానం చేసిండ్రు. కానీ ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు అక్కడ ఎప్పుడైతే ఖాళీ మరి 16 నెలలు అవుతుంది సుమారుగా ఇక ఈ ప్రభుత్వం ఏర్పడి, ఇక్కడ ఎమ్మెల్యే గారు పల్లా రాజేశ్వర రెడ్డి గారు గెలిచి 16 నెలలు అవుతుంది. మరి ఇన్ని రోజుల నుంచి ఎందుకు ఈ అసెంబ్లీలో ఈ అంశాన్ని ఎందుకు లేవలెత్తలేదు? ఇది జరసేపు పక్కకు పెడితే ఇక్కడ నుండి రైతులు ఒక సుమారుగా 300 ఎకరాలు పొలాలు ఎండిపోతున్నాయి. ఎండిపోయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి జడ్పీటీసీ గారు గౌరవనీయులు కొండలరెడ్డి గారు, అదే కోణంగా చేర్యాల మండల ప్రెసిడెంట్ రవీణ గారు, వీళ్ళు పూర్తి స్థాయిలో రైతులు పూర్తిగా వీళ్ళ స్థితిగతులను చూసి స్వయంగా వీళ్ళు ముందటుండి స్వయంగా ఎంపీ గారిని తీసుకొచ్చి సాధక బాధలు ప్రత్యక్షంగా చూపించారు,
ప్రతాపరెడ్డి పేరు కూడా.
ప్రత్యేకంగా చూపించారు. అదే కోణంలో ఇక్కడ ఉన్నటువంటి మన జిల్లా అధ్యక్షులు, పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి సార్ గారు కూడా ఈ విషయంలో పూర్తి స్థాయిలో అందరికీ కోఆపరేషన్ చేసి మీరు ముందుకు వండి మేము ఉన్నామని చెప్పేసి రైతులకు పూర్తి స్థాయిలో భరోసానిచ్చి ఈరోజు మనకు నీళ్లు తేవడం జరిగింది. అంటే ఈ విషయాన్ని మేము ఎందుకు లేవనెత్తుతున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు మొన్న ప్రజెంట్ అక్కడ అసెంబ్లీలో అక్కడ తీర్మానం చేయకముందుకే, దాన్ని జీవో పాస్ చేయకముందుకే ఇక్కడ టపాకులు కాల్చి ఏదైతే పల్లా రాజేశ్వర రెడ్డి గారు దీని మీద పూర్తిగా లేవనెత్తిండ్రు, దీన్ని చేసిండ్రు, ఇది చేసిండ్రు అని చెప్పేసి ప్రజలల్లో ఒక అంటే నెగిటివ్, అంటే ఎవరు కాంగ్రెస్ నాయకులు చేయలేదు, ఓన్లీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే గారే చేసిండ్రు అనే ఉద్దేశాన్ని ప్రజలకు తీసుకుపోవడానికి ఇది చేసిండ్రు. అంటే మేము దాన్ని పూర్తి స్థాయిలో 100కు 1000% ఖండిస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు స్థానికులు కానీ, అక్కడ ఉన్నటువంటి మండల్ ప్రెసిడెంట్ మండల్ వాళ్ళు కానీ, కాన్స్టిట్యున్సీ వాళ్ళు కానీ ఈ రెండు ఊర్ల మీద సమితి ప్రేమ చూపించిండు. అట్ ఏ టైం ఎమ్మెల్యే గారు కూడా 100కు 1000% చూపించిండు. దానికి నిదర్శనం పొలాలు ఎండిపోతుంటే కూడా ఇక్కడ రాలే. అంటే ఇక్కడ ప్రజలు ఈ రెండు ఊర్లు కలిసి గ్రామీణ మినిస్టర్ సీతక్క గారి దగ్గరికి పోయి మొరబెట్టుకొని ఆమెను వేడుకుంటే ఆ విషయంలో పూర్తి స్థాయిలో ఆమె ఈ రెండు గ్రామాలకు న్యాయం చేస్తా అని చెప్పడం ద్వారా ఆమె అసెంబ్లీలో కేబినెట్లో ఈ అంశాన్ని పొందుపరచడం ద్వారా ఈ ఆచితూచి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు నేను మాట్లాడొద్దా అనే కోణంలో ఏదో మాట్లాడితే దాన్ని అంతమందమే స్కిట్ను కడిగేసుకొని దాన్ని ఈ Social
కాంగ్రెస్.
ఈరోజు మన కమలాయపల్లి అర్జున్పట్ల గ్రామాలలో పాలాభిషేకం చేసే కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఇంతటి కార్యక్రమానికి ఈరోజు పాలాభిషేకం చేయడానికి ఈ రోజును ఈరోజు ఇలా వచ్చిన దానికి కారణమైనటువంటి మన కొండలన్న గారికి మన కాంగ్రెస్ పార్టీ తరఫున మీ విలేజ్ల నుంచి ఎక్కడి నుండి పోయేసి మీ సమస్యలను మీరు మద్దూరు మండలంలో ఉన్నప్పుడు మన చేర్యాల మండలంలో కలవాలని చెప్పి మన మండల పార్టీ అధ్యక్షులు గారికి వీళ్ళందరికీ చెప్పగానే వాళ్ళందరూ తొందరగా స్పందించి ఇవన్నీ మీ సమస్యలను, ఈ సమస్య అనేది ఇప్పుడు అన్నవారు చెప్పినట్టు గత 40 సంవత్సరాల నుంచి కూడా జరిగిన ఈ కార్యక్రమాలు ఎప్పటికి కూడా గత ప్రభుత్వాల దృష్టికి పోలేదు. ఎవరైనా కూడా వచ్చిపోవడము చూసి మేము చేస్తా చేస్తా అని చెప్పి పోకుండా పోయినారు. ఈ విషయాన్ని మన కొండలన్న గారు, మీ గ్రామస్తులందరూ, రెండు గ్రామస్తుల నాయకులందరూ, కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా మన కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరందరూ ఏంది అంటే రెండు గ్రామాలను మన గ్రామాల దగ్గరలో ఉన్న చేర్యాల మండలంలో కలవాలని చెప్పేసి అని మీరు పార్టీలకు అతీతంగానే పోయినారు. కానీ ఇంతకుముందు కన్నగారు చెప్పినట్టు సిగ్గుచేటుగా ఈ కార్యక్రమానికి ప్రతి విలేజ్లో ఉన్న ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కానీ యువకులు కానీ అందరూ కలిసి చేసుకోవాల్సిన కార్యక్రమం ఇది. దీన్ని పార్టీలకు అతీతంగా అని చెప్పేసి అని మన వాళ్ళు చేస్తే దాన్ని మేమే చేసినామని చెప్పి వాళ్ళు చెప్పుకొని పటాకులు కాల్చుకొని ఇవన్నీ ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకోవడము, అన్నగారు చెప్పినట్టు క్లిప్పింగులు పెట్టుకోవడం అవన్నీ మాత్రం వాళ్ళకి సిగ్గుచేటు. అది మీరందరూ ఇప్పటికి కూడా అన్నగారు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ చేసే పార్టీ, మాట అన్నది అంటే మడమ తిప్పకుండా చేసే పార్టీ. గతం నుండి కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఏ విలేజ్లో డెవలప్మెంట్ అయినాయన్నా కూడా ప్రతి దానికి కూడా కాంగ్రెస్ పార్టీ తరపునే జరిగిన కార్యక్రమాలు, ప్రతి కార్యక్రమాలు. ఇప్పటికైనా కూడా మీరు ఖచ్చితంగా ప్రతి గ్రామంలో, ప్రత్యేకంగా ఈ రెండు గ్రామాలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అండదండలతో మనం ఇవాళ ఒక పక్కకున్న దగ్గరలో ఉన్న 30 కిలోమీటర్లు ఉన్న దానికి మనం 10-15 కిలోమీటర్ల దానికి మనం మండల పార్టీకి దగ్గరైనాం, మండలానికి దగ్గరైనాము. ఏ కార్యక్రమాలు చేయాలన్నా కూడా హాస్పిటల్ కానీ, పోలీసు కానీ, లేకపోతే చదువులకు కానీ, విద్యార్థులకు కానీ ఎవరికైనా కూడా అనుకూలంగా ఉన్నది. మీరు ఇంతటి అవకాశాన్ని మనం తీసుకున్నందుకు జన్మ జన్మల మనం కాంగ్రెస్ పార్టీని మర్చిపోవద్దని కూడా ఈ ముఖ్యంగా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఈ వచ్చే ఎన్నికల్లో, స్థానిక ఎలక్షన్లలో ఈ మన రెండు గ్రామాల్లో మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు డిపాజిట్ అనేది రాకుండా చేయాలని చెప్పేసి అని ఇంత కష్టపడ్డారు మీరు ఈ రెండు గ్రామాలు మన ఈ గ్రామాలు మన మండలంలో కలవడానికి. మీరు కూడా పక్కా రెండు విలేజ్లు గ్రామ ఇంటింటికి గడప గడప తిరుక్కుంటా కూడా మనం చేసిన మన డెవలప్మెంట్ను మొన్ననే ఈ నీళ్ళది తీసుకోండి. ఆయన మన గ్రామాల దగ్గరకు వచ్చి మన శివారు దగ్గరకు వచ్చి పైప్ లైన్లు వేసుకొని పోయి మనం తీయకుండా ఆయన చేసిన ప్రయత్నాన్ని కూడా మన పెద్దలు దాన్ని తీసేసి ఇవాళ మనకు సాగునీరు అందించే సందర్భం కూడా ఉన్నది. దాంట్లో దృష్టిలో పెట్టుకొని మన కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని గట్టిగా చేసి ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లలో మనందరం కలిసి కాంగ్రెస్ జెండా ఎగరేయాలని చెప్పి కోరుకుంటూ జై కాంగ్రెస్.
కాంగ్రెస్. ఈరోజు మనము అర్జుమట్ల గ్రామంలో పాలాభిషేకం ఎందుకు జరుపుకుంటున్నామంటే, మద్దూరు మండలంలో కమలాయపల్లి, అర్జునపట్ల రెండు గ్రామాలు అదే మండలం ఉండేది. పాత మండలంలో కొత్త మండలాలు ఏర్పాటు చేసినప్పుడు రెవెన్యూ పరంగా చేర్యాల మండలంలో కలపడం జరిగింది. కానీ జిల్లా పరిషత్తు, ఎంపీటీసీ స్థానాలు మద్దూరులోనే ఉండిపోయినాయి. దానికి గాను 30 ఏళ్ల ఆకాంక్షను మరి నీరు గార్చినట్టుగా గత ప్రభుత్వం సగం పెట్టి సగం అక్కడనే ఉంచి మరి ఇక్కడ రెండు గ్రామాల ప్రజలను మరి బాధలకు గురి చేసింది. రెండు గ్రామాల ప్రజలము మరి కింది స్థాయి మా ఎంపీటీఓ స్థాయి నుండి మరి సెక్రటరీ దాకా కూడా పోయి పట్టు విడకుండా కొండలరెడ్డి మరి రవణను మన కాంగ్రెస్ నాయకులు అందరూ తీసుకుపోయి ఈ స్థాయికి తీసుకొచ్చి ఈ రోజున సీతక్క మరి పార్లమెంట్ అసెంబ్లీలో పెట్టించి మరి తీర్మానం ఒకే చేయించిన సందర్భంగా మరి ఈ పాలాభిషేకం చేయడం జరిగింది.
అసెంబ్లీ.
మరి మన ప్రభుత్వానికి మరి మన మండల స్థాయి నాయకులకు అందరికీ ఈ రెండు గ్రామాలు రుణపడి ఉంటాయని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ఏం చేసిందంటే ఇటు మరమన్న తల్లి ఇటు ఈ తల్లి అన్నట్టుగా వేసి వీళ్ళు అక్కడనే ఉంచాలని చెప్పి సముద్రంలో దీపకల్పంలాగా ఒడ్డులాగా ఉంచాలని చెప్పి మనతో రెండు గ్రామాలతో ఆట ఆడించారు. ఏ కింది స్థాయి అర్జునపట్ల నుండి కానీ కమలాపల్లి నుండి కానీ పరిపాలన చేసిన గ్రామస్థాయి నాయకులు దీన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు అందరూ పట్టించుకొని మన బాధను మరి గమనించి ఈ రెండు గ్రామాల్లో న్యాయం చేయాలని మండల స్థాయి నుండి జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి వరకు మరి మన బాధను గుర్తించి చేసినందుకు మేము రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఈరోజు శుభదినం. అర్జున్ పట్ల కమలాయపల్లి గ్రామాలు 40 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత మద్దూరు మండలం నుంచి దూల్మిట్ట మండలంలో కలిసిందని ఒక సంవత్సర 2.5 సంవత్సరాల సంతోషంలో మునిగాడుతూ ఉన్నారు. ఒక రెవెన్యూ మండలంగా చేర్యాలకు బైఫర్కేషన్ అయిందని, దాంతోపాటు జీవో రావాల్సింది. గత ప్రభుత్వంలో పాలించిన పాలకులు అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల పంచాయతీరాజ్ సంబంధించిన బైఫర్కేషన్ జరగకపోవడం, దానికి ఎక్కడ కూడా కొత్త మండలం దూల్మిట్ట మద్దూరు నుంచి బైఫర్కేట్ అయ్యి మరి గతంలో జాలపల్లి అర్జునపట్ల కమలాయపల్లిగా ఉన్న ఎంపీటీసీని మరి జాలపల్లి దూల్మిట్ట మండలానికి బైఫర్కేషన్లో వచ్చింది. కానీ అర్జునపట్ల కమలాయపల్లి మద్దూరులో కొనసాగిస్తుందని చెప్పడానికి నేను ఎంపీడీఓ గారికి సిఇఓ గారికి బైఫర్కేషన్ కోసం ఫోన్ చేశాను. ఫోన్ చేసిన సందర్భంలో మద్దూరులో ఇంకా అర్జునపట్ల కమలాయపల్లి ఉన్నాయి సార్ అంటే అట్టెట్లు ఉంటాయంటే ఇమీడియట్లీ సిఇఓ గారు డిపిఓ గారితో మాట్లాడి కలెక్టర్ గారితో మాట్లాడి మీరు ఇమీడియట్లీ ఫైల్ పెట్టండి సార్ అంటే మనకు తెలియదు. యాక్చువల్లీ నిజం ఒప్పుకోవాలి, అధికారులు ప్రాంత పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల సడన్గా ఎలక్షన్ జరిగి ఉంటే ఈరోజు అర్జునపట్ల కమలాయపల్లి మద్దూరులోనే కొనసాగేటి. ఎంపీ గారికి స్వయంగా ఫోన్ చేసి ప్రతాప్ రెడ్డి గారి దృష్టి తీసుకొచ్చి, మన జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి గారి దృష్టి తీసుకొచ్చి, DO గారితో నాకుండే ఇంట్రాక్షన్తో డిపిఓతో వాళ్ళతో ఫైల్ పెట్టమని చెప్పి వన్ డేలోనే ఫైల్ ప్రిపేర్ చేయించి ఇట్టెట్లా మిస్ అయిందంటే ఐఏఎస్ ఆఫీసర్ ఆమె ఎంపీ గారు స్వయంగా ఫోన్ చేసి చెప్తే మేము అందరం అర్జునపట్ల కమలాయపల్లి ప్రజలం వెళ్ళాం. వెళితే సంబంధిత అధికారులు అక్కడ ఉన్న వాళ్ళు చెప్పింది ఏంటంటే మేము ఫైల్ పెడితే అయ్యేది కాదు, ఇది అసెంబ్లీలో తీర్మానం కావాలి అన్నారు. అసెంబ్లీలో తీర్మానం కావాలంటే ఏం కావాలి? ఓన్లీ ప్రభుత్వ అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఫైల్ పెట్టి అసెంబ్లీలో తీర్మానం పెడితే తప్ప కాదు. అసెంబ్లీ అవుతుందా కాదా, ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందన్న టెన్షన్లో అర్జునపట్ల కమలాయపల్లి ప్రజలు చాలా విచారంలో ఉన్నారు. మేము కూడా చాలా విచారించినాం. ఎందుకంటే ఈ రెండు గ్రామాలు నా రాజకీయ జీవితం నుంచి 2001 నుంచి ఈ రోజు వరకు నన్ను వెన్నట్టుండి నా రాజకీయ ఎదుగుదలలో నా జెడ్పీటీసీ కావచ్చు, పిఎస్సిఎస్ కావచ్చు, రాజకీయంలో ఎదుగుదలకైనా సహకరించిన గ్రామాలు నా సొంత గ్రామాలు ఎట్లా అర్జునపట్ల కమలాయపల్లి గ్రామాలను ఆ విధంగా ఆదరించారు కాబట్టి వీళ్ళు చేయకపోతే బాగుండదని చెప్పేసి అటు జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి గారిని, అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారిని, సీతక్క గారి కోసం, ఎందుకంటే ప్రభుత్వంలో ఫైల్ పోతేనే అసెంబ్లీ తీర్మానం అవుతుంది. అసెంబ్లీలో తీర్మానం కావాలంటే మన అదృష్టం కొద్దీ మనకు మన అసెంబ్లీలో తీర్మానం సహకరించి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు సీతక్క గారు సహకరించి మా ప్రాంతంలో ఎంపీ వీళ్ళందరూ సహకరించి తొందరగా మన బిల్లు పాస్ కావడం జరిగింది. మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, టీఆర్ఎస్ నాయకులకు ఉద్యమాల పేరు మీద ఆనాడు అర్జున్ పట్లకు రావాలంటే వాగు వస్తే చేర్యాల కనెక్టివిటీ లేని పరిస్థితి. ఇక్కడికి వచ్చి అప్పుడుంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇక్కడ బ్రిడ్జ్ ఓపెన్ చేద్దామంటే అడ్డుకున్న పరిస్థితి. అంటే అభివృద్ధిని వాళ్ళు అడ్డుకుంటారా, శిలాఫలకాన్ని వాళ్ళు కొట్టిరంటే వాళ్ళు అభివృద్ధిని అడ్డుకుంటారా? మరి వాళ్ళు బ్రిడ్జ్ మీద ఎందుకు నడుస్తారు? బ్రిడ్జి ఎవరు తెచ్చిండ్రు? నీళ్ళు ఎవరు తెచ్చి? తపాస్పల్లి నుంచి కాలువ ఎక్కడి దాకా అర్జునపట్లకు ఎట్లొచ్చింది? ఆ వచ్చిన కాలువ నీళ్ళు దొంగిలించకపోవడానికి 10 ఏళ్ల జీవో తీసుకొచ్చి తీసుకుపోయింది ఎవరు? టీఆర్ఎస్ నాయకులే కదా. అర్జునపట్ల కమలాయపల్లి ప్రజలు అందరూ తెలుసు. కింద జాలపల్లి ఉంటుంది, ఆకునూరు ఉంటుంది, లింగాపురం ఉంటుంది, దూల్మిట్ట ఉంటుంది. ఈ గ్రామాలు ఈ రాష్ట్రంలో లేవా? మరి ఇక్కడి నుంచి నీళ్లు వాగుల మతడకుండా తీసుకపోతాను కాలువ తవ్వుకున్నావు. మా అదృష్టం కొద్దీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు నీళ్ళు వస్తే నీళ్ళని తీసుకెళ్ళినాం. కానీ మీ పక్క పంటి నీళ్ళు వస్తే రంగనాయక్ సార్ నీళ్లు మా కాలువ పక్క పంటి పోతే మాకు కొంచెం నీళ్ళు ఇవ్వన్న పాపానికి మా కమలాయపల్లి రైతుల మీద కేసులు పెట్టించినావు. మిస్టర్ హరీష్ రావు, పల్లారాజేశ్వర రెడ్డి, మీ ఇద్దరు రాజకీయ భాగోతం మాకు తెలియాలి. ఎందుకంటే మరి మేము కనుక ఉత్తమ్ కుమార్ తీసుకెళ్ళి వారు సపరేట్ జీవో ఇచ్చి శ్రీపాద ఎల్లంపల్లి నుంచి 0.3 MC నీళ్లు ఎక్కువ ఇస్తేనే ఇస్తామంటే అక్కడి నుంచి జీవో తీసుకొచ్చి ఈఎన్సీ తీసుకొచ్చి జీవో తీసుకొచ్చి ఇస్తే పైప్ పెట్టడానికి వస్తే గూండాలలాగా.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.